Good evening all of you. రేపు ఇండియా మొత్తం ఎలక్షన్ రిజల్ట్స్ ఉండబోతున్నాయి కావున యావత్ భారతదేశంతో పాటు ప్రపంచ దేశాలు కూడా మన వైపు చూస్తున్నాయి. రేపటి రిజల్ట్స్లో ఏ పార్టీ అధిక మెజార్టీ సాధించబోతుంది అని నా అభిప్రాయం ప్రకారం NDA కూటమి 99% ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నది. 1% ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదు. కానీ ఈ 99%ని ప్రభావితం చేసే అంశం ఈ 1%. అంటే చూడండి, మరి 99% NDA కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోవడానికి గల కారణాలు. నెంబర్ 1, భారతదేశం ప్రపంచ దేశాలు గర్వించేదగ్గ విషయం ఏంటంటే ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేలా చేసిన ఒకే ఒక అంశం world wide wanted terrorist Osama bin లాడెన్ను surgical strike ద్వారా మట్టి కరిపించింది. అందులో భాగంగా ప్రపంచ దేశాలు మొత్తం మన ఇండియా వైపు చూశాయి. అది భారత్ గర్వించదగ్గ అంశం. రెండవది, అభినవ్ మన వీర జవాన్ అభినందన్ పాక్ సరిహద్దుల్లో దొరికినప్పుడు పాకిస్తాన్ గడగడలాడుకుంటా మన అభినందన్ను మన ఇండియాకు అప్పగించింది. కారణం, ఒకే ఒక ఫోన్ కాల్ ద్వారా ప్రపంచ దేశాలు మనకు వెన్నంటి నిలిచాయి. ఆ దెబ్బకు పాకిస్తాన్ గడగడలాడుకుంటూ మన అభినందన్ను మన ఇండియాకు అప్పగించింది. ఇది రెండో గర్వించదగ్గ అంశం. నెంబర్ 3, కరోనా వైరస్ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా గడగడలాడించింది. ఇదే కరోనా వైరస్ ఇండియాకు గనక వస్తే అక్కడ మనుషులు కుప్పలు కుప్పలుగా చనిపోతారు అని చెప్పి ప్రపంచ దేశాలకు సంబంధించిన అధ్యక్షులు అనుకోవడం జరిగింది. ఎవరైతే అనుకున్నారో ఆ అధ్యక్షులు మన ఇండియాకు ఫోన్ కాల్ చేసి కోవాక్సిన్, కోవిషీల్డ్ లాంటి వ్యాక్సినేషన్లను పంపించమని చెప్పి వేడుకున్నారు. అది భారత్ సాధించినటువంటి మూడో గొప్ప విజయం. నెక్స్ట్, నాలుగో అంశం, రష్యాకు ఉక్రెయిన్కు మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు నాటో కూటమి సంబంధించిన దేశాలన్నీ కూడా రష్యాను బెదిరించినాయి, యుద్ధాన్ని ఆపాలన్నాయి. అయినప్పటికీ కూడా రష్యా దేశం లెక్క చేయలేదు. కానీ ఒకే ఒక్క దేశం తన దేశ పౌరుల కోసం యుద్ధాన్ని ఆపమన్నది. ఆ ఒక్క మాటతో రష్యా దేశం యుద్ధాన్ని ఆపింది. మరి ఆ దేశం ఏదో కాదు, యుద్ధాన్ని ఆపినటువంటి దేశం భారతదేశం. ఇది నాలుగో గర్వించదగ్గ విషయం. ప్రపంచ దేశాలంతటి కూడా భారత్ అంటే ఇది అని తెలిసిపోయేలా చేసినటువంటి అంశం. ఇక ఐదో అంశం, ఇప్పటి వరకు చంద్రయాన్ 3 మీద ఎవరూ అడుగుపెట్టలేదు. మన ఇండియా దక్షిణ ధ్రువం మీద అడుగుపెట్టి ప్రపంచ దేశాలకు అతి తక్కువ ఖర్చుతో చంద్రయాన్ 3 సక్సెస్ అయింది. ఇండియా పరిజ్ఞానంతో, ఇండియా సాంకేతిక తెలివితేటలతోటి ఇది సాధించింది అని చెప్పడానికి ఇది ఐదవ గర్వించదగ్గ విషయం. అందుకే ఈ ఐదు అంశాలతోటి ప్రపంచ దేశాలకు ఇండియా అంటే ఇది అని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా భారత పౌరులకు కూడా భారతదేశం యొక్క గొప్పతనం ఏంది అనేది భారత పౌరులకు కూడా తెలిసి వచ్చింది ఈ ఐదు అంశాల ద్వారా. ఇక ఇండియా లోపల తీసుకున్నటువంటి మెయిన్ నిర్ణయాలు, ఈ ప్రపంచ దేశాలకు మన ఇండియా అంటే ఇది అని తెలిసి వచ్చింది. మరి ఇండియాలో తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంటనంటే, డిమానిటైజేషన్, నోట్ల రద్దు. ఎంతమంది వ్యతిరేకించినప్పటికి కూడా నోట్ల రద్దు చేసి బ్లాక్ మనీని తీసుకొస్తా అని చెప్పి నరేంద్ర మోడీ సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయం ద్వారా మోడీ అంటే ఇది, బీజేపీ ప్రభుత్వం అంటే ఇది అని తెలియజేసింది. రెండవది, జిఎస్టీని తీసుకొచ్చి భారత్ యొక్క ఆర్థిక వృద్ధిని పెంచడం జరిగింది. మూడవది, మేక్ ఇన్ ఇండియా. ఏదైనా కూడా ఇండియాలోనే తయారు చేయాలి, దాన్ని ఎక్స్పోర్ట్ చేయాలి, ఇండియాకు ఆర్థిక వృద్ధిని పెంచాలని చెప్పి తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయం మేక్ ఇన్ ఇండియా. ఇంకా ఆర్టికల్ 370 రద్దు. ఇది ఇప్పటి వరకు ఎవరు చేయనటువంటి సాహసం బీజేపీ ప్రభుత్వం చేసి నిరూపించింది. జమ్మూ కాశ్మీర్కు రెండు రాజ్యాంగాలు ఉండడం అది కరెక్ట్ కాదని చెప్పి ఆర్టికల్ 370ని రద్దు చేసి జమ్మూ కాశ్మీర్ను కూడా ఒక రాష్ట్రంగా చూడాలనేది బీజేపీ ప్రభుత్వం చేసినటువంటి గొప్ప నిర్ణయం. ఇకపోతే రామ మందిరం, హిందువుల ఆరాధ్య దైవం శ్రీరాముడు. అయోధ్యలో ఉన్నటువంటి బాబ్రీ మసీదు ప్లేస్లో రామ మందిరమే ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు నిర్ణయం ద్వారా అక్కడ అయోధ్య గుడిని కట్టించడం అనేది ఇది హిందువులు సాధించినటువంటి గొప్ప విజయంగా చెప్పుకుంటారు. హిందువులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చినటువంటి నిర్ణయం ఇది. దీనివల్ల భారతదేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల భారతీయులకు భారత్ యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిపోయినాయి. భారత్ వెలుపల తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ప్రపంచ దేశాలకు భారత్ యొక్క శక్తి సామర్థ్యాలు తెలిసిపోయినాయి. మొదటగా నేను చెప్పిన 5 అంశాలు భారత్ వెలుపల ప్రపంచ దేశాలకు ఇది అని భారత్ నిరూపించినటువంటి సందర్భాలు. ఇకపోతే రేపు NDA కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చెయ్యదు అని చెప్పే ఒకే ఒక్క అంశం అది ఈడబ్ల్యూఎస్, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్. భారతదేశంలో 85% బడుగు బలహీన వర్గాలకు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ సామాజిక వర్గం. కేవలం 15% చెందిన వాళ్ళు ఓసీలు. ఈ ఓసీలు 15% ఉంటే 15% జనాభాలో కేవలం 1% మాత్రమే నిరుపేదలు ఉంటారు. ఆ 1% నిరుపేదలకు మోడీ ప్రభుత్వం కల్పించినటువంటి రిజర్వేషన్ ఎంత అనంటే 10%. ఇదే బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి 85% జనాభాకు మోడీ కల్పించినటువంటి రిజర్వేషన్ ఎంత అంటే 50% లోపల ఉంటుంది. 1% ఉన్న వాళ్ళకు 10% కల్పిస్తే 85% ఉన్న వాళ్లకు 50% లోపలే ఉంది. ఇది బీజేపీ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం వల్ల 85% ప్రజలు నష్టపోదలుచుకున్నారు, నష్టపోతారు కూడా. నార్త్ ఇండియన్స్ వాళ్ళు గనక తెలివైన వారు అయితే రేపు బీజేపీ ప్రభుత్వానికి ఓటు వేయరు. ఎందుకంటే బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన అవకాశాల మీద, ఆశయాల మీద దెబ్బ కొట్టి కేవలం అగ్రవర్ణాలకు కల్పించినటువంటి ఈ ఈడబ్ల్యూఎస్ అనేది చాలా చాలా దెబ్బతీసేటువంటి అంశం. ఈ ఒక్క అంశమే రేపు బీజేపీ ప్రభుత్వాన్ని పడగొడుతుంది.
నార్త్ ఇండియన్స్ కనుక ఇలాంటి ఏది పట్టించుకోకుండా ఉండినట్లయితే, మరి నార్త్ ఇండియన్స్ అని ఎందుకని అంటున్నానంటే, సుప్రీంకోర్టులో ఏ చట్టం చేసినా కూడా ఫస్ట్ చేస్తే అది హిందీలో కానీ ఇంగ్లీష్లో కానీ చదువుతారు. ఆ చట్టానికి సంబంధించిన ప్రతి అంశం కూడా నార్త్ ఇండియన్స్ చాలా తొందరగా చేరువవుతుంది. సౌత్ ఇండియా వాళ్ళు అర్థం చేసుకోవడానికి, సౌత్ ఇండియా వాళ్ళకు చేరడానికి అది చాలా సమయం పడుతుంది. మరియు అత్యధికంగా ఎంపీ సీట్లు ఉన్నటువంటి రాష్ట్రాలు నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి రాష్ట్రాలు. కాబట్టి నార్త్ ఇండియన్స్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటే అలాంటి ప్రభుత్వం ఏర్పడుతుంది. కాబట్టి బీజేపీ ప్రభుత్వం తీసుకున్నటువంటి ఫస్ట్ నేను చెప్పిన ఆ 10 అంశాలలో 9 అంశాలు 99% బీజేపీ ప్రభుత్వం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఈ 1% ఈడబ్ల్యూఎస్ ఏదైతే ఉందో అది బీజేపీ ప్రభుత్వాన్ని కూల్చబోయే అంశంగా నేను చెప్పదలుచుకున్నాను. ఒక సిటిజన్గా ఇది నా యొక్క అభిప్రాయం. Thank you.